ఈ లోకంలో ఏది శాశ్వతం కాదండి, ఒక్క దేవుడిచ్చే ఆశీర్వాదం తప్ప. మనం కష్టపడితే, మనం ఏదో శ్రమ పడితే వచ్చేది కాదు, కష్టపడాల. దాంతో పాటు కూడా దేవుని మాట పక్కన నడుచుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదవాలి, దేవుని ముందుకు రావాలా, దేవుని మాట వినాలా, ఆయన మాట ప్రకారం మనం జీవించాలా. ఎప్పుడైతే అలా జీవిస్తామో మనకి ఒకేసారి కాకుండా దినదినము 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 దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. క్రమక్రమంగా క్రమక్రమంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. బైబిల్లో ఇస్సాకు అనే వ్యక్తి ఉన్నాడండి. ఇస్సాకు అనే వ్యక్తి అంట వ్యక్తి పరాయి దేశం వెళ్ళినప్పుడు ఆ పరాయి దేశంలో అబ్రహామును ఆశ్రయించి అబ్రహాం కుమారుడైన ఇస్సాకును కూడా ఆ పరాయి దేశంలో క్రమక్రమంగా దేవుడు అతన్ని ఆశీర్వదిస్తాడు. అతను దేవుడు ఎలా ఆశీర్వదించాడంటే నూరంతలుగా ఆశీర్వదించాడంట. ఎలా అంటే పరిపూర్ణమైన ఆశీర్వాదం ఇస్సాకు వచ్చింది. నూరంతలుగా దేవుడు ఆశీర్వదించాడంట. అది ఎలా వచ్చిందంటే క్రమక్రమంగా క్రమక్రమంగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. దేవుడు నిన్ను క్రమక్రమంగా ఆశీర్వదిస్తాడు. క్రమక్రమంగా ఆశీర్వదిస్తుందంటే అది దేవుని ఆశీర్వాదం. ఒకేసారి ధనవంతుడు అవడం, ఒకేసారి అభివృద్ధి పొందడం, ఇది సైతాన్ ఆశీర్వాదం. అయితే మనుషుల ఆశీర్వాదం చూద్దాం. ఇప్పుడు మనుషుల ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, మనుషుల ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, ఒక మనిషి మాట వింటే, వాడు చెప్పినట్టు చేస్తే అర్థమవుతుందండి, అతను మాట విన్నంతకాలము అతను సహాయం చేస్తుంటాడు, ఏది కావాలంటే అది ఇస్తుంటాడు, అవునా కాదా, అన్నీ చూసుకుంటుంటాడు. ఇది మనుషులు ఇచ్చే ఆశీర్వాదం. వాడు మాట వినలేదనుకోండి, కొంతమందికి వాడు ఇవ్వటము ఆపేస్తాడు, అవునా కదా? కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుల ఆశీర్వాదం శాశ్వతంది కాదు, సైతాన్ ఆశీర్వాదం శాశ్వతంది కాదు, దేవుని ఆశీర్వాదం శాశ్వతమైంది. నీ తరతరాలు కూడా, నీ బిడ్డల బిడ్డలు కూడా దేవుడిని ఆశీర్వదిస్తే నీ బిడ్డల బిడ్డలు కూడా ఆశీర్వాదం నిలిచి ఉంటుంది. అవునా కాదా? అవునా కాదా? కానీ సైతాన్ ఆశీర్వాదము అలా ఉండదండి, అలా ఉండదు. అభివృద్ధి పొందినట్టు పొందుతాము, అన్నీ ఒకేసారి పోతాయి. మనుషుల ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, వాడు వాడు మాట్లాడినంత కాలము, వాడు చెప్పినట్టు విన్నంత కాలము వాడు మనల్ని పోషిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. వాడు మాట వినకపోయినప్పుడు, తిట్టడం ప్రయత్నించినప్పుడు ఆశీర్వాదాన్ని ఆపేస్తాడు. కనుక మనము దేవుని మాట ప్రకారం జీవిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అది శాశ్వతమైంది. మరి దేవుని మాట వింటున్నావా, సైతాన్ మాట వింటున్నావా, మనుషుల మాట వింటున్నావా, అంటే లోకము మాట వింటున్నావా? ఎవరి మాట వింటున్నావు? ఎవరి మాట ప్రకారం నువ్వు జీవిస్తున్నావు? ఒకసారి ఆలోచించుకో.
ఒకసారి ఆలోచించుకో, ఎవరి మాట ప్రకారం జీవిస్తావు నువ్వు? మనుషుల మాట ప్రకారం జీవిస్తున్నావా? దేవుని మాట ప్రకారం జీవిస్తున్నావా? మనుషులకు దాసిపోయినావా? దేవునికి దాసిపోయినావా? సైతానికి దాసిపోయినావా? చాలా మంది అంటారు, బా ఈ లోకంలో దేవుని నమ్ముకోకపోయినా అనేకులు కార్లు షికారు చేస్తారు, బిల్డింగ్లు కట్టుకుంటారు, ఓ గొప్ప డబ్బులు సంపాదించుకుంటారు, బ్రహ్మాండంగా ఉంటున్నారు, ఆ దేవుని నమ్ముకొని మేము కష్టాలు పాలవుతున్నాము అని అంటారు, బాధపడతారు. నేను చెప్తున్నాను, అదంతా కూడా ఒకేసారి హఠాత్తుగా పోయేది. హల్లెలూయా. కానీ దేవుని ఆశీర్వాదం క్రమక్రమంగా క్రమక్రమంగా వస్తుంది. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇంకో సంగతి తెలుసా? దేవుని మాట ప్రకారం నువ్వు నడిస్తే నీ భార్యని, నీ పిల్లల్ని, వారి పిల్లల పిల్లలు కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. అది దేవుడి ఆశీర్వాదం. సైతాన్ ఏం చేస్తుంటే నీ వరకు ఆశీర్వదించి నిన్నే పడేసి నిన్ను పతనం చేస్తుంది. నీ బిడ్డను కూడా, నీ కుటుంబాన్ని కూడా పతనం చేస్తుంది.